Super 6 super hit పేరుతో ఇవాళ అనంతపురంలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతోంది కూటమి సర్కార్. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం గెలిచాక తొలిసారిగా మూడు పార్టీల బహిరంగ సభ జరగబోతోంది. 15 నెలల పాలనలో సాధించిన విజయాలను వివరించబోతోంది కూటమి ప్రభుత్వం. అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ సభను కూటమి సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున వచ్చే జనసమూహానికి ఉచితంగా రవాణా, భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తోంది. ఈ సభ ద్వారా సూపర్ 6 పథకాలను సూపర్ హిట్ ఎలా చేశామనే విషయాలను ప్రజలకు CM Chandrababu, deputy CM Pawan Kalyan, BJP పెద్దలు వివరించబోతున్నారు. ఇక ఇటీవల పులివెందుల, ఒంటిమిట్టలో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించింది. ఈ ఊపు ఏమాత్రం తగ్గకుండా రాయలసీమలో మరింత జోష్ పెంచేందుకు Annanthapuram super 6 super hit బహిరంగ సభకు వేదిక కానుంది. గత 15 నెలల్లో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలో ఏ మేర అమలు చేసిందో కూటమి నేతలు ప్రజల ముందు ఆవిష్కరించబోతున్నారు. ఎన్నికల ముందు ప్రచారం చేసిన సూపర్ 6 హామీల్లో మెజారిటీ అంశాలను అమలు చేయడంతో పాటు రాయలసీమ ప్రాజెక్టులకు, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకు ఏం చేశామనే విషయాన్ని తెలియజేయబోతున్నారు. ఇక రాయలసీమ, ఉత్తరాంధ్రలో పరిశ్రమల ఏర్పాటు, అమరావతి నిర్మాణం, క్వాంటం కంప్యూటింగ్ కేంద్రం ఏర్పాటు వంటి వాటిని తెలపబోతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్డీఏ పార్టీలు ఉమ్మడిగా ఏర్పాటు చేస్తున్న తొలి సభ కావడంతో ఆసక్తికరంగా మారింది. క్షేత్రస్థాయిలో మూడు పార్టీల కార్యకర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉన్నా విస్తృత ప్రజా ప్రయోజనాల కోసం సర్దుకుపోవాలి అన్న సందేశాన్ని ఈ సభ ద్వారా మూడు పార్టీల నేతలు ఇవ్వబోతున్నారు. ఇక సూపర్ హిట్ సభకు లక్షలాదిగా ప్రజలు స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారని ఏపీ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చెబుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
మరి కాసేపట్లో సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో కూటమి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. లక్షలాది మంది ప్రజానీకం ఇక్కడ ఈ సభకి రాబోతున్నారు. అయితే గత 4 రోజుల నుంచి కూడా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు ఇక్కడంతా కూడా ఆ ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు. జన సమీకరణ భారీ ఎత్తున చేస్తున్నారు. అయితే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మనతో ఉన్నారు. రవికుమార్ గారు, ఎట్లా ప్రజల నుంచి ఎలా స్పందన వస్తుంది? మీరు 4 రోజుల నుంచి ఈ ప్రాంతంలో తిరుగుతున్నారు. బహిరంగ సభకి జరుగుతున్న ఏర్పాట్లు, ప్రజల నుంచి వస్తున్న స్పందన ఏంటి?
గడిచిన 4-5 రోజుల నుంచి ఈ ప్రాంతంలోనే తిరుగుతూ ఉన్నాం. చాలా పెద్ద ఎత్తున స్పందన ఉంది. రైతులు కానీ లేకపోతే మహిళలు కానీ సిద్ధంగా ఉన్నారు సభకి రావటం కోసం. ఇక్కడ కూడా ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా పూర్తి చేశాం. మంచి వేదిక, అదేవిధంగా ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండటం కోసం వాళ్ళకి ఆహారం కానీ మంచినీళ్ళు కానీ ఏ విధంగా ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది జరగకూడదు. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండటం కోసం జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకున్నాం.
సంవత్సరం 4 నెలల్లోనే మనం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాము. ఆ నెరవేర్చిన హామీలన్నింటిని కూడా ప్రజలను ఉద్దేశించి చెప్పాలి అనే ఉద్దేశంతో వాళ్ళ అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీకి కంచుకోటకున్న అనంతపురం జిల్లా, ఈ ప్రాంతం 14 సీట్లుంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 సీట్లు గెలిపించిన ప్రజలు ఇక్కడ ఉన్నారు తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా. అందుకని ఈ గడ్డ మీద నుంచి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభించడం జరుగుతుంది.
రవి గారు, మీరేమి ఇలా చెప్తున్నారు, కానీ వైసీపీ నుంచి ఏమీ చేయలేదు, ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారు అని ఆందోళన కార్యక్రమాలు కూడా వాళ్ళు ఈరోజు చేపట్టిన పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు?
మీరు ఒకసారి ఆలోచించండి, పోయినసారి కూడా ఇదే చెడు ప్రచారం చేసి ఈ ప్రభుత్వం మీద బురదలే కార్యక్రమం చేస్తూ ఉంటారు. నిత్యం వాళ్ళకు ఒకటే ఆయుధం ఏంటంటే అబద్ధాన్ని నిజం చేసి ఇచ్చే కార్యక్రమం చేయటమే పనిగా వాళ్ళు పెట్టుకున్నారు. రోడ్ల మీద ఏదో 4 ధర్నాలు చేసేసి ఈ ప్రభుత్వం తప్పు చేస్తుంది, ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదని మా మీద నిందేయటం ఏమాత్రం కూడా మంచిది కాదు. పోయిన నెలలో మీరు గ్రామ గ్రామాన మీ కార్యకర్తలు తిరగమంటే మీ కార్యకర్తలు 2 రోజులు తిరిగి ప్రజలు ఇచ్చే సమాధానాలకి వెనక తోక ముడిచి ఇంటికి వెళ్ళిపోయారు. ఇది తెలుగు కూటమి ప్రభుత్వం చేసే విధానం. కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా కక్ష సాధింపులు లేకుండా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది.
అయితే గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి ఉన్నారు. అశోక్ రెడ్డి గారు, మీరు కూడా ఇక్కడ ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా తిరుగుతున్నారు. ఎట్లా ప్రజల నుంచి స్పందన ఏ విధంగా కనిపిస్తుంది? ఏంటి సభ విశేషాలు, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు?
ఇక్కడ నేను అనంతపూర్ అర్బన్ ఈ యొక్క దీనికి ఇన్ఛార్జిగా నేను ఇక్కడ తిరుగుతున్నానండి. గత 4 రోజుల నుంచి ప్రజలలో అనూహ్యమైనటువంటి స్పందన ఉంది. కారణం ఏమిటనంటే ప్రభుత్వం అంటే ప్రజలకు జవాబుదారితనంగా ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తూ ఒక మంచి పరిపాలన అందిస్తూ ఉంది. దాన్ని ప్రజలు ఈరోజు పూర్తిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనని వారు ఒప్పుకోవడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా ఈరోజు మేము ఇక్కడ చూస్తూ ఉంటే ఈరోజే సభ ఇప్పుడు మన కొద్దిసేపట్లో సభ ప్రారంభం కాబోతా ఉంది. మాకున్నటువంటి సమాచారం మేరకు వేలాదిగా మహిళలు ఈరోజు రోడ్లెక్కి వస్తూ ఉన్నారు. ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు ఒక స్పష్టంగా అర్థమవుతుంది, ప్రభుత్వం అంటే ఒక మహిళలకు కాదు, ఒక నిరుద్యోగ యువతి యువకులకు కాదు, ఒక రైతులకు కాదు, పేద వర్గాలకు కాదు, అన్ని వర్గాలకు మేలు చేయడం ద్వారా చేస్తే ఏ విధంగా ప్రజలు సంతోషంగా ఉంటారు ఈ సభ చూడడం ద్వారా అర్థమవుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, thank you అండి. ఇక్కడ గొట్టిపాటి రవికుమార్ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు కావచ్చు, ఇద్దరూ చెప్తున్నారు. మరి కాసేపట్లో జరిగే సభకు లక్షలాది మంది ప్రజానీకం స్వచ్ఛందంగా తరలి వస్తున్నారని చెప్పి కెమెరా పర్సన్ గౌతమ్తో రవిచంద్, 10TV, Anantapur.